ప్రపంచంలోనే successful people Elon Musk, Tim Cook, Virat Kohli వీళ్లందరిలో ఓ common habit ఉంది తెలుసా? అదే ఉదయాన్నే నిద్రలేవటం. కానీ ఒక్క నిమిషం, మనం ఒక విషయాన్ని సూటిగా అర్థం చేసుకోవాలి. కేవలం ఐదు గంటలకి లేచినంత మాత్రాన వాళ్ళు బిలియనీర్లైపోలేదు. మరి పొద్దున్నే లేస్తే నిజంగా జీవితం మారిపోతుందా? లేదు, అసలు రహస్యం అది కాదు. అసలు సీక్రెట్ ఏంటంటే ఏ టైంకి లేస్తున్నామన్నది కాదు, నిద్ర లేచిన తర్వాత ఆ మొదటి అరవై నిమిషాలు ఏం చేస్తున్నామన్నదే ముఖ్యం. వాళ్లంత ధనవంతులయ్యారంటే కారణం ఉదయం ఆ మొదటి గంటను వాళ్లు పూర్తిగా కంట్రోల్ చేశారు. దీన్నే robin sharma victory hour అన్నారు. ఇప్పుడున్న సైన్స్ పరిభాషలో దీని పేరు మాంక్ మోడ్. నమ్మండి, ఈ ఒక్క గంటే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కానీ చాలామంది ఉదయం లేవగానే చేసే ఒకే ఒక్క తప్పు వాళ్ల రోజంతటినీ తెలియకుండానే నాశనం చేస్తోంది. ఈ విశ్లేషణలో ఆ తప్పేంటో తెలుసుకుని బిలియనేర్లు ఫాలో అయ్యే ఆ సీక్రెట్ మార్నింగ్ రొటీన్ను డీకోడ్ చేద్దాం. సరే, ఆ పవర్ఫుల్ రొటీన్ గురించి తెలుసుకునే ముందు తొంభై తొమ్మిది శాతం మంది రోజూ ఉదయం ఎందుకు ఓడిపోతున్నారో చెప్పే ఆ మొదటి గంట శత్రువు గురించి మాట్లాడదాం. ఒక్కసారి ఆలోచించండి. కళ్ళు తెరవగానే మీ చెయ్యి ఎక్కడికి వెళ్తుంది? సరిగ్గా పక్కనే ఉన్న ఫోన్ వైపు. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, న్యూస్ నోటిఫికేషన్స్, అంతే. మన రోజు మొదలవ్వక ముందే అక్కడే ఓడిపోతున్నాం. దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటంటే, నిద్రలేచిన వెంటనే మన బ్రెయిన్ డెసిషన్ మోడ్లో ఉండదు, అది ప్రోగ్రామింగ్ మోడ్లో ఉంటుంది. దీన్నే ఆల్ఫా స్టేట్ అంటారు. ఇదొక రకమైన హిప్నోసిస్ లాంటిదనమాట. ఆ టైంలో మన సబ్కాన్షియస్ మైండ్ పూర్తిగా తెరిచుంటుంది. అప్పుడు మనం చూసే ప్రతి నెగటివ్ న్యూస్, ప్రతి అనవసరమైన రీల్ మన రోజంతా ఎలా ఉండాలో మన బ్రెయిన్కి డైరెక్ట్గా ప్రోగ్రామ్ చేస్తుంది. దీనివల్ల రెండు సమస్యలు వస్తాయి. మొదటిది రియాక్టివ్ మోడ్. అంటే ఆ రోజును మనం నడిపించడం మానేసి ప్రపంచం, నోటిఫికేషన్స్ మనల్ని నడిపిస్తాయి. వాటికి రియాక్ట్ అవ్వడమే మన పనవుతుంది. రెండవది డెసిషన్ ఫెటీగ్. పొద్దున్నే అనవసరమైన చెత్త సమాచారంతో బ్రెయిన్ను నింపేస్తే నిజంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన టైంకి మన మెదడులో శక్తి మొత్తం అయిపోతుంది. అందుకే ఇక్కడ ఒకే ఒక్క రూల్ ఉంది. బిలియనేర్ రూల్ నంబర్ వన్: నిద్రలేచిన మొదటి అరవై నిమిషాలు నో స్క్రీన్. ఫోన్ను అస్సలు ముట్టుకోవద్దు. నమ్మండి, ప్రపంచం ఏమీ ఆగిపోదు, కానీ మన ప్రపంచం మాత్రం ఖచ్చితంగా మారుతుంది. సరే, ఫోను పక్కన పెట్టేశాం. మరి ఆ మొదటి గంటలో ఏం చెయ్యాలి? ఆ విజయగంటను సొంతం చేసుకోవడానికి ప్రపంచంలోని సక్సెస్ఫుల్ లీడర్స్ ఫాలో అయ్యే ఒక సింపుల్ ఫ్రేమ్వర్క్ ఉంది. దాని పేరే ఎంఓఎన్కే ప్రోటోకాల్. ఇందులో ఎం అంటే మూవ్, కదలాలి. మనం నిద్రలేచినప్పుడు కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ మన బాడీలో ఎక్కువగా ఉంటుంది. దాన్ని బయటకు పంపడానికి ఉన్న ఒకే ఒక మార్గం కదలిక.
జిమ్కి వెళ్లాల్సిన పనిలేదు. జస్ట్ పది నిమిషాలు వాకింగ్ లేదా కొన్ని సూర్య నమస్కారాలు చాలు. మనం కదిలినప్పుడు బీడీఎన్ఎఫ్ అనే ఒక మ్యాజికల్ ప్రోటీన్ రిలీజ్ అవుతుంది. ఇది మన బ్రెయిన్ సెల్స్ను రిపేర్ చేసే ఒక న్యాచురల్ ఫర్టిలైజర్ లాంటిది. గుర్తుంచుకోండి, ఈ మూమెంట్ మన బాడీ కోసం కాదు, ఈరోజు నా కంట్రోల్లో ఉంది అని మన బ్రెయిన్కి మనమిచ్చే మొదటి పవర్ఫుల్ మెసేజ్. రెండవది ఓ అంటే ఆర్గనైజ్. ఇందులో మొదటి పని మన బెడ్ను మనమే సర్దుకోవడం. ఇది చాలా చిన్న పనే అనిపించవచ్చు, కానీ సైకాలజీ ప్రకారం ఇది మన రోజులో మనం సాధించే మొదటి విజయం. ఆ చిన్న గెలుపు రోజంతా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తర్వాత ఒక పేపర్, పెన్ తీసుకుని ఆ రోజు మనం పూర్తి చేయాల్సిన మూడు అతి ముఖ్యమైన పనులను రాసుకోవాలి. దీన్నే ఈట్ that frog technique అంటారు. అంటే అత్యంత కష్టమైన పనిని మొదట పూర్తి చేయడం. ఇది ఫోన్లో కాదు, పేపర్పైనే రాయాలి. మూడవది ఎన్ అంటే నరిష్, పోషణ. ఎనిమిది గంటల నిద్ర తర్వాత మన శరీరం డీహైడ్రేషన్లో ఉంటుంది. అప్పుడు బ్రెయిన్కి కావాల్సింది నీరు. కానీ చాలామంది ఏం చేస్తారు? కాఫీ తాగుతారు. అప్పటికే బాడీలో ఎక్కువగా ఉన్న కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్పై కెఫీన్ పోయడమంటే మంట మీద పెట్రోల్ పోయడమే. ఖాళీ కడుపుతో కాఫీ తాగడం ప్రొడక్టివిటీ కాదు, అది కార్టిసాల్ అడిక్షన్. అందుకే రూల్ ఏంటంటే ముందు ఒక లీటర్ నీళ్లు, ఆ తర్వాతే ఏదైనా. చివరిగా కే, నాలెడ్జ్ లేదా క్రియ, అంటే జ్ఞానం లేదా ధ్యానం. శరీరానికి స్నానం ఎలాగో మనసుకి నిశ్శబ్దం అలా. కనీసం పది నిమిషాలు ఏమీ చేయకుండా మౌనంగా కూర్చోండి, లేదా ఒక మంచి పుస్తకం చదవండి. ఆ పది నిమిషాల నిశ్శబ్దం మన నాడీ వ్యవస్థకు ఒక రీసెట్ బటన్లా పనిచేస్తుంది. అది మనల్ని గందరగోళం నుంచి స్పష్టత వైపు తీసుకొస్తుంది. ఇప్పుడు మీలో చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు, నాకు ఐదు గంటలకు లేవడం అస్సలు సాధ్యం కాదు. పర్వాలేదు. ఎందుకంటే ఈ రొటీన్ రహస్యం టైంలో లేదు, ఇంటెన్షన్లో ఉంది. అంటే మన ఉద్దేశంలో ఉంది. మీరు ఎనిమిది గంటలకు లేచినా సరే ఆ మొదటి గంటలు ఈ ఎంఓఎన్కే పద్ధతిలో గడుపుతున్నారా లేదా అన్నదే ఇక్కడ ముఖ్యం. ఆలస్యంగా లేచినందుకు అపరాధ భావంతో బాధపడకండి. ఒకటి గుర్తుంచుకోండి, క్రమశిక్షణ గిల్టుతో రాదు, క్లారిటీతో వస్తుంది. ఇప్పుడు ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాల్సిన సమయం వచ్చింది. అందుకే మనకోసం ఒక సింపుల్ ఛాలెంజ్. రాబోయే ఇరవై ఒక్క రోజులు మొత్తం ఎంఓఎన్కే ప్రోటోకాల్ చెయ్యలేకపోయినా కనీసం ఈ మూడు నియమాలు పాటించండి. లేవగానే ఫోన్ చూడొద్దు, ఒక లీటర్ నీళ్లు తాగండి, పది నిమిషాలు కదలండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత మనకు కోట్లు రాకపోవచ్చు, కానీ మనం కోల్పోయిన ఆత్మవిశ్వాసం మాత్రం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఆ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఓకే, మన ఉదయం మన కంట్రోల్లోకి వచ్చింది. మన బ్రెయిన్ ఫోకస్డ్గా ఉంది. కానీ పని చేయడానికి కూర్చున్నప్పుడు ఒక కనిపించని శత్రువు మనల్ని వెనక్కి లాగుతాడు. అదే వాయిదా వేయడం, బద్ధకం.
చేయాల్సిన పని చాలా సులువైనప్పటికీ మనసు ఎందుకు ఒప్పుకోదు? ఎందుకు ప్రతీదీ వాయిదా వేస్తూ ఉంటుంది? ఇది మన సోమరితనం కాదు, ఇది మన బ్రెయిన్లో జరిగే ఒక రసాయనిక చర్య. ఆ కెమికల్ పేరే డోపమైన్. ఈ డోపమైన్ను కంట్రోల్ చేయడం మనకు తెలియకపోతే ఎన్ని మార్నింగ్ రొటీన్ను పాటించినా ఫలితం ఉండదు. అసలు డోపమైన్ను ఎలా హ్యాక్ చేయాలి? బోరింగ్ పనిని కూడా ఇంట్రెస్టింగ్గా ఎలా మార్చాలి? దీన్నే సిలికాన్ వ్యాలీలో డోపమైన్ డీటాక్స్ అంటారు. దీని గురించి మన తదుపరి విశ్లేషణలో వివరంగా తెలుసుకుందాం. మీ ఉదయాన్ని సొంతం చేసుకోండి. మీ జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళండి.